ప్రజలందరూ కూడా కంటి నిండా నిద్రపోతున్నారు అంటే అది కేవలం ఆర్మీ వాళ్ళు బోర్డర్లో ఉండి మన కోసం యుద్ధం చేయడమే. మనం రీసెంట్గా చూసాం, పహల్గామ్ ఉగ్రవాద దాడిలో కూడా ఎంతోమంది వీర జవాన్లు మృతి చెందిన సంఘటన. మురళీ నాయక్కి మాత్రం కుటుంబానికి న్యాయం చేశారు. సో అలాగే ఒక బాధితుడు తన కుటుంబానికి తన భూమిని లాక్కున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేయడానికి జాబ్లో సెలవు తీసుకొని మరి మాత్రం ఇక్కడికి వచ్చారు. డైరెక్ట్గా కూడా అక్కడ సెలవు ప్రకటించిన తర్వాత వెంటనే మహానాడు వేదిక దగ్గరకు వచ్చి నారా లోకేష్ గారికి తన గోడును వెళ్ళబోసుకోవడానికి వచ్చారు. అసలు ఆ బాధితుడికి ఏంటి ప్రాబ్లమ్ అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరు మోహన్ అన్నారు, ఏం జరిగింది అసలు, ఎందుకు లోకేష్ గారిని కలవాలనుకుంటున్నారు?
నమస్కారం మేడం. నా పేరు మోహన్, నేను పారామిలిటరీలో వర్క్ చేస్తున్నాను. మా చిట్టెంవారిపల్లి గ్రామం, రామసముద్రం మండలం, అన్నమయ్య జిల్లా మేడం, మదనపల్లి నియోజకవర్గం. అయితే మా ఊర్లో మాకున్న 57 సెంట్ల భూమి ఏదైతే వారసత్వంగా వస్తుందో దాన్ని కొంతమంది కబ్జా చేయాలని చూస్తున్నారు మేడం. సో ఈ విషయం మీద నేను లాస్ట్ ఒక 15 డేస్ 20 డేస్ ముందు కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను వార సమయంలో మాకు లీవ్ లేకుండా అన్నీ బంద్ చేశారు మేడం. సో మా ఎంఆర్ఓ మేడం గారు మాకున్న ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లో మాకు కొలిసివ్వమని మేము సర్వే కడితే సర్వే చేయలేదు. సర్వే చేయకపోగా మా ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే సెటిల్మెంట్ ల్యాండ్ అని కూడా లెక్క చేయకుండా ఏదైతే మా సెరికల్చర్ షెడ్ ఒకటి ఉంది మేడం, ఆ షెడ్ పక్కన ఉన్న పందిరిని దౌర్జన్యంగా వచ్చి దొబ్బేశారు. సో ఇలా దొబ్బేయడంతో మేము చాలా మనస్తాపం చెంది లాస్ట్ ఇయర్ నవంబర్లో కలెక్టర్ గారిని కూడా కలిసాం. కలెక్టర్ గారికి కూడా చెప్తే ఆయన మొత్తం సాక్ష్యాలు పరిశీలించి ఎంఆర్ఓ మేడం గారిని మందలించి, మేడం ఏదైతే మీరు దొబ్బేశారో దాన్ని వెంటనే వెళ్ళి తిరిగి నిర్మించండి అని చెప్పారు మేడం. ఇప్పటికి 6 నెలలు అయిపోవస్తుంది, ఇప్పటికీ సరిగ్గా పూర్తిగా నిర్మించి మాకైతే హ్యాండ్ వర్క్ చేయలేదు. ఒకసారి వచ్చారు, 4 కూసాలు నాటారు, నిన్న వచ్చి ఒక 4 పట్లు వేశారు. కనీసం మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా మాకు ఎలాంటి రెస్పాండ్ ఇవ్వట్లేదు.
మీరు ఇప్పటివరకు మీ నియోజకవర్గం ఎమ్మెల్యేని కానీ అలా కలవడం ఏం జరగలేదా?
మేడం ఎమ్మెల్యే గారిని ఒకసారి కూడా కలిసాం మేడం. అండ్ మొన్న వీడియో పెట్టినప్పుడు కూడా సార్ స్పందించారు, వచ్చి 3 డేస్లో సర్వే చేయిస్తామని కూడా చెప్పారు. అయితే ఇప్పటికి 15 డేస్ అయిపోతుంది, డిలే అవుతుంది. అమ్మా నాన్న చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కనీసం చాలా మనస్తాపం చెందారు మేడం వాళ్ళు. అందుకనేసే వీలైనంత త్వరగా సాల్వ్ చేసుకుందామని నారా లోకేష్ గారిని కలవాలని వచ్చాను మేడం.
ఇప్పుడు మీరు ఈ డాక్యుమెంట్స్లో ఉన్న ఎవరైతే మీ ల్యాండ్ని కబ్జా చేశారంటున్నారో మీరు వాళ్ళ పేరుని ఇప్పుడు మా అందరికీ చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా చెప్పగలను మేడం. ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పేరు మునిరత్నమ్మ అండ్ లక్ష్మణ్ గారు ఆంజప్ప, బోడె రెడ్డప్ప, చిన్నప్ప గారు రెడ్డప్ప అనే వీళ్ళే దౌర్జన్యం చేస్తున్నారు. అట్లీస్ట్ వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి వాళ్ళు మేము ఇద్దరం కొలిపించుకుంటే ఎవరిది తప్పు ఉందనేది తేలిపోతుంది. సో అలాంటి సర్వే ఒప్పుకోవడం ఉంటారంటే కూడా సర్వే కూడా ఒప్పుకోవడం లేదు. సో సర్వే కూడా చేయనివ్వట్లేదు కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైతే మా సెరికల్చర్ షెడ్కి నీడగా వేసుకున్న పందిరిని కూడా దొబ్బేశారు, అది తిరిగి నిర్మించకపోవడం వల్ల పట్టుపురుగులు చనిపోతూ వేడికి అండ్ ఎండ పడుతూ మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. మాకున్న జీవనాధారం అది ఒక్కటే. సో కాబట్టి వీలైనంత త్వరగా మా పందిరిని వేపించుకొని నా ల్యాండ్ సర్వే చేయించుకొని ప్రొటెక్ట్ చేసుకుందామని సార్ గారిని రిక్వెస్ట్ చేయాలని వచ్చాను.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలే అవుతుంది, అంతకు ముందు ప్రభుత్వం మీకేమీ విధాలుగా సహాయపడలేదా?
లేదు మేడం, లాస్ట్ ప్రభుత్వంలో ఎలాంటి సాయం అవ్వలేదు. అండ్ ఏంటంటే అప్పుడు కొన్ని కత్తులు ఎత్తుకొని దాడులు కూడా చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు కూడా. అయితే అప్పుడు కనీసం ఈయన మీద కేసు కూడా తీసుకోలేదు.
సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మాకు న్యాయం చేస్తారనుకుంటే ఇంకా డిలే అవుతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని దయచేసి వీలైనంత త్వరగా సమస్య తీరిస్తే మాకు.
సో ఇప్పుడు లోకేష్ గారి దగ్గర మీరు ఎలాంటి విన్నపం చెప్పాలనుకుంటున్నారు? ఆయనకి ఎలా చెప్పాలనుకుంటున్నారు?
మేడం, లోకేష్ గారికి ఏం చెప్పాలనుకుంటే ఏదైతే ఎంఆర్ఓ గారు దౌర్జన్యంగా పందిరిని పడగొట్టారో వీలైనంత వరకు త్వరగా దాన్ని నిర్మిస్తే మేము పట్టు పురుగులు మేపుకొని కొద్దిగా ఆర్థికంగా చాలా నష్టపోతున్నాము. సో అది మేము స్థిరంగా స్థిరపడాల్సి వస్తుంది అది. అండ్ ఇంకోటి ఏమంటే మా ల్యాండ్ని మా డాక్యుమెంట్స్ ఒకటికి 10 సార్లు కూడా చెక్ చేసి మా ల్యాండ్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే మాకు సర్వే చేసిస్తే చాలు మేడం, మాకు ఇంకేం అవసరం లేదు, మాకు ఫేవర్ చేయాల్సిన అవసరం లేదు. నా ల్యాండ్ డాక్యుమెంట్స్ చూసి నాకు ఎంతైతే భూమి ఉందో నా హక్కు ప్రకారం నాకు సర్వే చేయిస్తే చాలు నాకు.
నీకు న్యాయం జరగాలని మేము కూడా కోరుకుంటాం. మా Prime9 నుంచి కూడా నీకు న్యాయం జరిగేలాగా కూడా మీ మీ ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని మేము ప్లే చేస్తూనే ఉంటాం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. రైట్. తను మాత్రం మోహన్ అయితే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఎలాగైనా సరే నారా లోకేష్ గారు పరిష్కరించాలని కూడా తను విన్నపిస్తున్నాడు. తన ఆర్మీలో ఎంతో కష్టపడి జాబ్ సంపాదించుకొని ఆర్మీకి వెళ్ళి కూడా ఇప్పుడు దేశానికి మనకి ఎంతో రక్షణ, వాళ్ళు వాళ్ళ ప్రాణాలని కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి మన కోసం వాళ్ళు ఒక శ్రమిస్తున్నారు. అక్కడ మన కోసం వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. కానీ వాళ్ళ భూముల్ని ఇక్కడ కబ్జా చేస్తున్న పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దీన్ని నారా లోకేష్ గారు దృష్టికి తీసుకువెళ్ళి తమకి న్యాయం చేయాలంటూ కూడా కోరుకుంటున్నాడు మోహన్. సో మొత్తానికి ఆయనకి న్యాయం జరగాలని కూడా కోరుకుందాం మా Prime9 నుంచి కూడా. ఇది ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ రామకృష్ణతో దీపిక, మహానాడు ప్రాంగణం నుంచి.